నా పేరు నిఖిత, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. D N R Z P P girls high school చదువుతున్నాను. యాంటీ స్లీపింగ్ అలారం ఇది. ఇది చదువుకునేటప్పుడు కానీ, చదువుకునేటప్పుడు నిద్ర వస్తే కళ్ళు మూస్తే బాగా ఉపయోగపడుతుంది. కళ్ళు మూస్తే ఇది మోగుతుంది. మళ్ళీ డ్రైవింగ్ చేసే వాళ్ళకి కానీ బాగా ఉపయోగపడుతుంది. కళ్ళు మూస్తే డ్రైవింగ్ చేసేటప్పుడు నిద్రపోతే కానీ బాగా ఉపయోగపడుతుంది. కళ్ళు మూస్తే గట్టిగా సౌండ్ వస్తుంది. యాక్సిడెంట్ అవి జరగకుండా కారులో కానీ ఇంకా దేంట్లో అయినా ఉపయోగ బాగా ఉపయోగ ఎప్పుడైనా ఎలా అయినా ఇది ఉపయోగపడుతుంది. డ్రైవింగ్ చేసే వాళ్ళకి, చదువుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది.
ఇది మీరు చూసేటువంటి ఈ ఎగ్జిబిట్ అనేది ఫైర్ అలారం. అంటే మనకు ఎండాకాలం వస్తుంది కాబట్టి ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ అగ్ని ప్రమాదాల వలన ఎక్కువ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ఉండాలి అని అంటే మొదటగా ఆ ఏర్పడినటువంటి ఆ చిన్న మంటని మనం కనుక గుర్తించగలిగితే త్వరితగతిన మనము తగు సహాయ చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి
సెకండ్ ఇటు ఇటు ఈ ఫోటోగ్రాఫ్.
Eukaryotic cells structure వచ్చేసి animal cells have a nucleus nucleus surrounded by the nucleus membrane. మన
రెండవది భూకంప లేఖిని. మనకు ఎక్కువగా భూకంపాలు సంభవించినప్పుడు చూసాం, గుజరాత్లో భుజ్ దగ్గర కానీ అనేక ప్రాంతాల్లో జపాన్లో ఎక్కువగా వస్తుంటాయి కదా. అలాంటి భూకంపాలుని త్వరితగతిన మనం కనుక పరిశీలించగలిగినట్లయితే, త్వరితగతిన మనము తీసుకున్నట్లయితే ఆస్తి ప్రాణ నష్టాన్ని తప్పించుకోవచ్చు. కాబట్టి ఇది కూడా కేవలం ఇరవై రూపాయలటువంటి వస్తువులతో మాత్రమే మనం భూకంప లేఖని తయారు చేసాం.
My name is B. Nagasrihita. I'm studying in ninth class. Today my project is N.
Which school you study?
I'm studying in Nagarjuna English Medium School. Today I make it uh, biology animal cell. Animal cell or
What is about this project, ma?
Ma'am, my name is A. Bhartavi. I am studying eighth class in Nagarjuna English Medium School. So this is a ISRO model, ma'am, Indian Space Research Organization. It serves as the principal research and development arm of this department.
Layer of security, multi multi-stage protect, multi-stage purifier, improves purifying water to taste. Multi.
Mechanical energy. You have to move your hand. This is mechanical energy. It is converted as the electrical energy.
ఆనందించేవారు, ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ చాలా ఆనందించేవారు. అందుకనే ఆయన రామన్ ఎఫెక్ట్ అంటే కాంతి మీద పరిశోధన చేశారు. కాంతి మీద పరిశోధన చేసి దాన్ని కనుక్కున్నారు కాబట్టి ఆయనకి రామన్ ఎఫెక్ట్ అని పేరు పెట్టారు. అంత గొప్ప వ్యక్తికి పంతొమ్మిది వందల ముప్పైలో నోబెల్ బహుమతి వచ్చింది, రామన్ ఎఫెక్ట్ కనుక్కున్న ఫలితం.
Today we are celebrate National Science Day program in our Nagarjuna English Medium School. Very happy to say this from Nagarjuna School management, staff and my dear all students from first class to tenth class. So many member of students uh, prepared number of projects and working models and in biology and physical sciences.
Address మార్పు. పేషెంట్ల సౌకర్యం కొరకు సువిశాల ప్రాంగణంలో అత్యాధునిక వసతులతో మన నెల్లూరులో శాంతి స్వీట్స్ పక్క సందు, Vijayamahal gate centre, G K speciality hospital మార్చబడినది. గత పది సంవత్సరాలుగా మన nellore జిల్లా నందు ఐదు వేలకు పైగా కంటి శుక్లముల ఆపరేషన్లు చేసిన ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ స్వప్న గారిచే అందరికీ అందుబాటులో అత్యాధునిక కంటి వైద్యం. కంటి శుక్లములకు తక్కువ నొప్పితో కుట్లు లేకుండా ఫోల్డబుల్ ఐఓఎల్ తో ఫాకో ఆపరేషన్ చేయబడును. శాంతి స్వీట్స్ పక్క సందు, విజయమహల్ గేట్ సెంటర్, nellore.